పోలింగ్కు సమయం దగ్గర పడడంతో జిల్లా అధికార యంత్రాంగం సైతం ఆ ఏర్పాట్లలో ఉంది. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాలతో పాటు పోలింగ్ నిర్వహణకు సంబంధించిన సిబ్బందికి అన్ని సూచనలు ఇస్తూ పోలింగ్ నిర్వహణకు సంబంధించిన ఏర్పాటు సైతం చేస్తున్నారు. ఇందులో భాగంగా నిజామాబాద్ జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి రాజీవ్ గాంధీ హనుమంతు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం సార్ చెప్పండి సార్, అంటే పోలింగ్ ఎల్లుండి జరగబోతుంది కాబట్టి దానికి ఏర్పాటు ఎట్లా జరుగుతున్నాయి సార్?
సో మనకి మే పదమూడున జరగబోయే పోలింగ్ మన నియోజకవర్గ పరిధిలో ఉన్న పద్దెనిమిది వందల ఎనిమిది పోలింగ్ స్టేషన్స్లో కూడా అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. మే పన్నెండవ తారీఖున పోలీస్ సిబ్బంది మరియు మిషన్స్ అనేది మనం పోలింగ్ స్టేషన్స్కి రీచ్ అయ్యే విధంగా కూడా ప్లాన్ చేసుకున్నాము. సో మే పన్నెండవ తారీఖున పోలింగ్ పర్సనల్ అండ్ మిషన్స్ అనేవి కూడా పోలింగ్ స్టేషన్స్కి రీచ్ అవుతాయి. మే పదమూడవ తారీఖున పోలింగ్ అనేది స్మూత్ మేనర్లో జరిగే విధంగా ఇంక్లూడింగ్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ డిప్లాయ్మెంట్ అనేది చేసుకుంటున్నాం.
సార్, గతంలో పోలింగ్ పర్సెంటేజ్ సుమారు మనకు అరవై నుంచి అరవై ఒకటి శాతం అయింది. ఈసారి ఈసారి పోలింగ్ శాతం పెంచే దిశగా ఎట్లాంటి చర్యలు తీసుకోరు?
సో మనకి ముఖ్యంగా నిజామాబాద్ అర్బన్ కాన్స్టిట్యున్సీలో అరవై ఒక్క శాతం నమోదైంది. సో ఈసారి మనము ఎక్కడైతే తక్కువగా ఓటింగ్ శాతం నమోదైందో ఆ ఏరియాస్ని ఐడెంటిఫై చేసి కొంత ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ ఇంప్రూవ్ చేసే విధంగా అనౌన్స్మెంట్ నుంచి, ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ నుంచే మనము స్వీప్ యాక్టివిటీస్ అనేది క్యారీ అవుట్ చేస్తూ ఉన్నాము. సో అదేవిధంగా ఈసీఐ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా మనము సంకల్ప్ పత్రాస్ అని సో ఆల్ స్టూడెంట్స్, జిల్లాలో ఉన్న అరవై వేల మంది స్టూడెంట్స్ ద్వారా కూడా వాళ్ళ పేరెంట్స్కి ఆ లెటర్స్ రీచ్ అయ్యే విధంగా ఎన్ష్యూర్ చేసుకోవడం జరిగింది.
సార్, పార్లమెంటు కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు? అందులో భాగంగా మహిళలు, పురుషులు, యూత్ ఎంతమంది ఉన్నారు సార్?
సో మనకి టోటల్గా voters seventeen lakh four thou four thousand eight sixty seven ఉన్నారు. సో దాంట్లో మనకి జి జెండర్ రేషియో చూసుకుంటే లెవెన్ హండ్రెడ్ వరకు జెండర్ రేషియో ఉంది. సో మనకి యూత్ ఓటర్స్ అంటే మనకి ఏజ్ కోహర్ట్ మనకి సుమారుగా త్రీ పర్సెంటేజ్ ఏజ్ కోహర్ట్ ఉంది.
సార్, జిల్లా వ్యాప్తంగా ఉన్న సమస్యాత్మక ప్రాంతాలు, అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో ఎట్లాంటి సిబ్బందిని ఏర్పాటు చేశారు సార్?
సో మనకి జిల్లాలో critical polling stations one seventy two లొకేషన్స్లో five not nine polling స్టేషన్స్ని identify చేయడం జరిగింది. సో దీంట్లో మనకి సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా non force measures, civilian measures నేపథ్యంలో videography and micro observers deployment చేయడం జరుగుతుంది.
సార్, చివరిగా ఇప్పుడు ప్రస్తుతం ఎందుకంటే మైనార్టీ ప్రాంతాల్లో మహిళలు అత్యధికంగా ఓటు హక్కు వినియోగించుకుంటారు, వాళ్ళకి కొంతమంది రిస్ట్రిక్షన్స్ పెట్టారు. దాంతోపాటు ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలంటే ఎట్లాంటి ప్రూఫ్ తీసుకొని రావాలి సార్?
సో మనకి మై ఈసారి ప్రతి పోలింగ్ పార్టీలో కూడా ఒక ఉమెన్ ఎంప్లాయీ ఉండే విధంగా ఇన్షూర్ చేసుకోవడం జరిగింది. సో ప్రతి పోలింగ్ పార్టీలో ఉమెన్ ఎంప్లాయీ ఉంటారు కాబట్టి మైనార్టీ ఉమెన్ ఎక్కడైనా ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళ ఐడిని మనకి వెరిఫై చేసే విధంగా ఉమెన్ ఆఫీసర్ అనేది పోలింగ్ పార్టీలో ఉన్న women officer either P O, A P O or O P O I D అనేది చెక్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా మనకి హోమ్ ఓటింగ్ కూడా మనకి eighteen forty four members twelve D apply చేసుకుంటే సెవెంటీన్ సెవెంటీ టూ పోలింగ్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది.
సార్, ఈరోజు ప్రధానంగా చూస్తుంటే ఓటర్కు వచ్చేవారు ఏదే ఎలాంటి మనకు ఐడి ప్రూఫ్ తీసుకొని రావాలి సార్?
సో ఐడి ప్రూఫ్స్ మనకి డిఫరెంట్ డాక్యుమెంట్స్ అంటే not only EPIC card, so passport కానీ బ్యాంక్ పాస్బుక్ అవ్వచ్చు, ఆధార్ కార్డు అవ్వచ్చు, ఈవెన్ ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డు అవ్వచ్చు, లేబర్ డిపార్ట్మెంట్ నుండి ఇచ్చే హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు కావచ్చు. సో డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఇచ్చే ఐడి కార్డ్స్తో సో వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు. సో అంటే జనరల్గా ఎపిక్ కార్డే కాకుండా ఈవెన్ ఆధార్ అండ్ మోస్ట్లీ చాలామంది దగ్గర ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్స్ కూడా ఉంటాయి. ఏ ఐడి ప్రూఫ్తోనైనా వాళ్ళు ఓటు హక్కుని వినియోగించుకోవచ్చు.
ఓటర్లకు మీరు ఎలాంటి చెప్తారు సార్, ఎందుకంటే పోలింగ్ జరగదు?
సో మనకి మే పదమూడవ తారీఖున జరుగుతున్న పోలింగ్ అనేది సెలవు దినంగా కాకుండా ఖచ్చితంగా బాధ్యతగా భావించి ప్రతి ఓటర్ కూడా వచ్చి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎటువంటి ప్రలోభాలకి లోను కాకుండా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you very much sir. ఇది ప్రస్తుతం చూస్తున్నాం, ఎందుకంటే పోలింగ్ నిర్వహణకు ఇప్పటికే జిల్లా అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు సైతం చేస్తుంది. ఎందుకంటే పోలింగ్ ప్రశాంతంగా నిర్వహించే దిశగానే ఈరోజు జిల్లాకు సంబంధించిన ఏర్పాట్లు సైతం నిమ్మరమయ్యారు. సుమారు మనకు పద్దెనిమిది లక్షల పదిహేడు లక్షల మంది ఓటర్లు ఈ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రశాంతమైన ఓటు వాతావరణంలో ప్రతి ఒక్కరూ వినియోగించుకొని తమ ఓటును ఆయుధంగా మార్చుకోవాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో ధనంజయ్, భారతి న్యూస్, Nizamabad.